జరిగిన రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో కావలి బరిలో నిలిచిన అభ్యర్థుల ప్రధాన ఎన్నికల ఆయుధం కావలి తుమ్మలపెంట రోడ్డు. కావలి పట్టణం నుంచి నేషనల్ హైవేకి లింక్ రోడ్డుగా సుమారు యాభై తీర గ్రామాలకు ప్రధాన రోడ్డుగా తుమ్మలపెంట రోడ్డు ఎంతో కీలకమైనది. ఇంత ప్రాధాన్యమున్న ఈ రోడ్డు వైఎస్సార్సీపీ పాలనలో విధ్వంసానికి గురైంది. తట్టమట్టికి నోచుకోక నాటి పాలకుల నిర్లక్ష్యానికి నిలువుటద్దంలా నిలిచింది. ఈ రోడ్డుపై ప్రయాణం అంటేనే హడలిపోయేవారు. వర్షాకాలం వస్తే ఈ రోడ్డు వాగును తలపించేది. ఇలాంటి రోడ్డుపై నేడు వాహనాలు రై రయ్యమంటూ రాకపోకలు సాగిస్తున్నాయి. కావలి శాసనసభ్యునిగా దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి విజయం, భారీ మెజారిటీకి ఈ రోడ్డు పాత్ర కూడా ఉంది. దీంతో ఎమ్మెల్యే తన ప్రమాణ స్వీకారం అనంతరం తొలి అభివృద్ధి పనిగా ఈ రోడ్డు నిర్మాణానికి పూనుకున్నారు.
ముందు మీకు చెప్పా, నాకు ఒక అవకాశం ఇవ్వండి, నేను ఈ రోడ్డుని మూడు రోజుల్లో బిగించేస్తానని చెప్పా. కానీ మూడు నెలలు పట్టింది. ఎందుకంటే ఒక రాక్షస సంహారం జరిగినప్పుడు, రాక్షసుడైన ప్రతిపక్ష నేతని సాగనంపినప్పుడు అతను చేసిన దుర్మార్గాలన్నింటినీ కడుక్కోవడానికి నాకు ఇప్పుడు టైం పట్టింది. ఇప్పటి వరకు ఆ మహానుభావుడి వల్ల జరిగిన నష్టాలన్నింటినీ పూడ్చుకుంటూ ఈ రోజున మహిళా మనుల చేత ఈ రోజున ఈ రోడ్డు శంకుస్థాపన చేశాం. అందుకే ఈ పది సంవత్సరాల నుంచి మీరు పడ్డ కష్టం మేము కూడా పడాలి, దీని యొక్క కష్టం యొక్క విలువ మాకు కూడా తెలియాలి. ఇన్ని సంవత్సరాలు పడ్డ కష్టానికి సంఘీభావంగా మీ అందరి సేవకుడుగా నాడు చెప్పా, నేను కావాలని కాపు కాస్తాను అని. కోడి పిల్లల్ని కోడి పెట్ట రెక్కల కింద ఎలా దాచిపెట్టుకుంటే గద్ద నుంచి కాపాడుకుంటుందో అదే విధంగా కావాలని కాపాడుకుంటానని ఆ రోజు ఇచ్చా. ఇచ్చిన మాట మీద ఈ నిలబడి నేను లోకల్ అని కూడా చెప్పా. లోకల్లోనే ఉన్నా, నిరంతరం ప్రజలతోనే ఉన్నా, నిరంతరం ప్రజల కోసమే పని చేపిస్తూ అదే కాంట్రాక్టర్ని వైసీపీలో ఏ కమిషన్లు అయితే అడిగాడో గత ఎమ్మెల్యే, అదే కాంట్రాక్టర్ చేత ఈ రోజు మనం వర్క్ చేపిస్తున్నా. అప్పుడు ఎందుకు చేపించలేకపోయాడు, ఇప్పుడు ఎందుకు జరుగుతుంది? రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మనందరికీ కూడా ఒక పవిత్రమైన సంవత్సరం. కారణం, ఒక రాక్షస సంహారం జరిగింది, ఒక రాక్షస ప్రభుత్వం పోయి రాముడు లాంటి వ్యక్తి పట్టాభిషేకుడై ఈ రోజు వర్షాలు పుష్కలంగా కురుస్తున్నాయి, నదుల నిండా నీళ్లు వస్తున్నాయి, డ్యాములన్నీ నిండుతున్నాయి, మన రోడ్లు కూడా అభివృద్ధి చెందుతున్నాయి. అందుకనే రెండు వేల ఇరవై నాలుగు పూర్తయ్యే లోపలే తుమ్మలపెంట రోడ్డు కూడా పూర్తి చేయాలనే దృఢ సంకల్పంతో కాంట్రాక్టర్కి అన్ని ధైర్యాలు ఇచ్చా. అవసరమైతే డబ్బు కావాలంటే నేనిస్తా, బిల్లు ఇచ్చిన రోజు నాకు ఇవ్వు, కానీ రోడ్డు కావాలని చెప్పా. అందుకే మీ అందరికీ హామీ ఇస్తున్నా, డిసెంబర్ ముప్పై ఒకటి పాత సంవత్సరానికి స్వస్తి పలుకుతూ, కొత్త సంవత్సరానికి నాంది పలుకుతూ, నూతన సంవత్సరం రోజున కొత్త బట్టలు కట్టుకుని మన అందరం కూడా ఆనంద డోలికల మధ్య నూతన సంవత్సర శుభాకాంక్షలు ఎట్ట చెప్పుకుంటున్నామో అదే రోజున అదే రోజున ఈ తుమ్మలపెంట రోడ్డు మీద డిసెంబర్ ముప్పై ఒకటి కేక్ కట్ చేసి ఆనాడు కూడా వాళ్ళ బీద రవిచంద్ర గారు వస్తారు. నేను ఆయన ఇద్దరు కూడా కలిసి కేక్ కట్ చేసి ఈ వాసులందరూ కూడా ఈ రోడ్డు అందిస్తారని కూడా ఈ సందర్భంగా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నా.
కావలి నుంచి తుమ్మలపెంట వరకు తొమ్మిది కిలోమీటర్ల ఆరు వందల మీటర్ల దూరం పొడవున పద్నాలుగు పాయింట్ డెబ్బై ఆరు కోట్ల రూపాయల నిధులతో పనులు ప్రారంభించారు. డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ నాటికి పనులు పూర్తి చేసి రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర వేడుకలు ఈ రోడ్డుపైనే ప్రజలతో జరుపుకుంటారని ప్రతిభబూనారు. కానీ పనులు ప్రారంభించినప్పటి నుంచి వరుణుడు అడ్డంకిగా మారారు. అయినా రోడ్డు బాగా దెబ్బతిన్న ప్రాంతాల్లో చకచకా నిర్మిస్తున్నారు. ముందుగా కావలి పట్టణం నుంచి జాతీయ రహదారి వరకు ఒక భాగం పనులు పూర్తి చేసేందుకు ముమ్మరంగా పనులు చేస్తున్నారు. ఆదివారం తారు వేయడాన్ని ప్రారంభించారు. తారు పడగానే ఇటుగా రాకపోకలు సాగించేవారు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇచ్చిన మాటకు కట్టుబడి మొక్కవోని దీక్షతో రోడ్డును నిర్మిస్తున్న ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డికి జనం హ్యాట్సప్ చెబుతున్నారు. రోడ్డు పూర్తి స్థాయిలో నిర్మిస్తే ఎమ్మెల్యేకి ఇంకెన్ని నీరాజనాలో. Wait and see.
C M R Chandana Brothers వారి New Year Express Sale offers మావి, మలేషియా ట్రిప్ మీది. New Year Sankranti Express Sale లో కొనుగోలు చేయండి. ఐదు వందల రూపాయల కొనుగోలుపై పొందే కూపన్ పై daily draw, weekly draw, bumper draw తో పాటు న్యూ ఇయర్ కి తీసే డ్రాలో గెలుపొందిన కూపన్ కి ఒక జంటకి మలేషియా ట్రిప్. క్యాజువల్ షర్ట్స్ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. టీ షర్ట్స్ రెండు నూట తొంభై తొమ్మిది రూపాయలు. జీన్స్ రెండు ఒక వెయ్యి తొంభై తొమ్మిది రూపాయలు. మెన్స్ బ్రాండెడ్ పై buy one get one, buy two get two. Boys shirts మూడు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. బాయ్స్ ప్యాంట్స్ రెండు ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. చిల్డ్రన్స్ ఫ్రాక్స్ రెండు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. చున్నీ ముప్పై మూడు రూపాయలు. ఫ్యాన్సీ టాప్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. చుడిదార్స్ ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ధనియా షిఫాన్ సారీస్ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. జాక్పాట్ సారీస్ రెండు ఐదు వందల యాభై ఐదు రూపాయలకే. చందన బ్రదర్స్ మరియు C M R Shopping Mall, Trunk Road, Nellore.